ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్టీల్ స్టాండ్ ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ రామస్వామి ఆర్థిక సహాయంతో స్టీల్ స్టాండ్ ప్రారంభోత్సవం సర్పంచుల చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉత్తరాంధ్ర దళిత సీనియర్ నాయకులు రిట్టపల్లి అప్పన్న విచ్చేసి భారత రాజ్యాంగం గురించి, రాజ్యాంగంలో అత్యంత మూలమైన పౌరుల ప్రాథమిక హక్కుల గురించి, మత స్వేచ్ఛ గురించి, ప్రభుత్వం చేపట్టవలసిన ఆదేశిక సూత్రములు మరియు దేశంలో పెరిగిపోతున్న అంటరానితనం నిర్మూలన జరగకపోతే దేశం అభివృద్ధి చెందదని ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస సంత మార్కెట్ జై భీమ్ యూత్ సభ్యులు, అంబేద్కర్ అభిమానులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
భారతదేశానికి భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్రం వచ్చిందని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ దేశానికి స్వతంత్రం అయితే వచ్చింది, కానీ ఈ దేశం ఎలా పరిపాలి మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలని తెలి ఒక సందిగ్ధంలో పడిపోయినటువంటి భారతదేశ ప్రజలు కానీ భారతదేశ నాయకులు కానీ సందిగ్ధంలో పడిపోయారు. ఎలా ఈ దేశాన్ని పరిపాలించుకోవాలని లార్డ్ బెర్కిన్ హెడ్ అంటాడు, ఒరే మీకు మేము దేశాన్ని మీ దేశాన్ని మీకు అందిస్తాము, రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించిన ఇంగ్లీష్ వాళ్ళు మీ దేశాన్ని మీకు స్వతంత్రం ఇచ్చేస్తున్నా పరిపాలించుకోగలిగే దమ్ముందా అంటారు. అప్పుడు ఐవర్ వీళ్ళకి దమ్ము లేక ఎవరిని పెట్టాలో తెలియదు, ఎవరు రాజ్యాంగం రాస్తారో తెలియక అమెరికా రాజ్యాంగం రాసినటువంటి ఐవర్ జమ్మింగ్ దగ్గరికి వెళ్తే ఆయన ఏంటంటాడంటే ఐవర్ జమ్మింగ్ గారు, ఒరే దద్దమ్మలారా, నేను రాసాను, నేను రాజ్యాంగం రాయడం కాదు మీ రాజ్యాంగం, ఆయన సలహాతోనే మేము రాజ్యాంగాలు రాసాం. బ్రిటిష్ వాళ్ళ రాజ్యాంగం కానీ అమెరికా రాజ్యాంగం కానీ ఏ రాజ్యాంగానికైనా ఈ ప్రపంచంలో ఒకే ఒక మేధావి ఉన్నాడు, మమ్మ మా అందరికంటే ముందు మేధావి, లండన్ మ్యూజియం లైబ్రరీ అంతా చదివినటువంటి ఒక మేధావి, ఆ నూట అరవై దేశాలు తాలూకా రాజ్యాంగాలు అధ్యయనం చేశాడు.
ఈ దేశంలో
అరవై దేశాలు తాలూ ఆ నూట అరవై దేశాలు రాజ్యాంగాలు చదివిన మేధావి ఉన్నాడు. ఆ రాజ్యాంగం రా ఆ మీ రాజ్యాంగం రాయడానికి దమ్మున్నటువంటి మనగాడు, సత్తా, సమర్థత, జ్ఞానము, విజ్ఞాన తరంగము, ఒక ప్రపంచ మేధావి, తార్కిక తాత్విక విజ్ఞాన తరంగం ఉన్నాడు, మీ దేశంలో పుట్టాడు, మీ దేశంలో ఉన్న మేధావిని మీరు గుర్తించలేదని చెప్తే అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షులుగా నియమిస్తే ఆయన రెండు సంవత్సరాల పదకొండు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది దినములు శ్రమించి ఈ దేశానికి
నమస్కారాలు తెలియజేస్తూ, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీనికి ఈ రాజ్యాంగ గణతంత్ర దినోత్సవానికి అంటే అర్థం ఏంటంటే, భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు మనకు రాజ్యాంగ స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖున పూర్తి రాజ్యాంగాన్ని పరిపూర్ణంగా తయారు చేసి భారత జాతికి అంకితం చేసిన కమిటీ, రాజ్యాంగ నిర్మాణ కమిటీలో ముఖ్యమైన వ్యక్తి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ముందుగా నివాళులు అర్పిస్తూ, రాజ్యాంగం అంటే పూర్తిగా ఆంగ్లేయులు మనం కొన్ని వందల సంవత్సరాల పాటు మనల్ని బానిసలుగా తయారు చేసి వెళ్ళిపోయారు, అన్ని దోచుకొని. తర్వాత మనం మన దేశాన్ని మనం నిర్మించుకోవాలి అంటే ఒక రకమైన నిర్దిష్టమైన మన కట్టుబాట్లు, మన జీవనశైలి ఇవన్నీ తయారు చేసుకుని మనందరం మనం మనందరం మనం మన దేశాన్ని, మన జీవితాన్ని బాగుపెట్టుకోవడానికి ఒక రకమైన రాజ్యాంగ.